వాన వాన వల్లప్ప, ఎండకు వానకు పెళ్ళప్ప, మా స్వాతిని డాక్టర్ చెయ్యప్ప.
రే సూర్యం, స్వాతి, వర్షంలో ఏంటి ఆటలు? లోపలికి రండి. ఏరా, వర్షంలో తడవద్దని చెప్పానా? జలుబు జ్వరం వస్తాయి.
వర్షం వచ్చి పోయినట్టే పోతుందమ్మా.
ఎలా పోతాయిరా?
స్వాతి డాక్టరే నాకు ఇంజక్షన్ చేస్తుంది కదమ్మా, కదా స్వాతి?
సరే గాని పాల ప్యాకెట్ తెమ్మన్నాను, తెచ్చావా?
తెచ్చానమ్మా, వంటింట్లో పెట్టాను. ఇదిగో ఈ ఒక్క రూపాయి మిగిలింది.
నువ్వే ఉంచుకో.
మా మంచమ్మా.
ఆంటీ, నాన్న వచ్చారు. హాయ్ నాన్న.
ఏమా బాగున్నావా?
ఇంకా శంకరం, కూతురు కనపడ్డ ఆనందంతో ఇంట్లోనే సెటిల్ అయిపోయావు.
చదువుకుంటున్నావా?
ఇంకో కొత్త కేసు వచ్చింది, రేపు కనపడా.
అలాగే. చెల్లిమా బాగున్నావా?
మేం బాగానే ఉన్నాం అన్నయ్య, కానీ మీరు చేసేదే ఏం బాగాలేదు. ఇలా చెయ్యని నేరాలు నెత్తినేసుకుని జైలుకి వెళ్ళడం ఏంటి?
ఇన్నాళ్ళు అప్పులు తీర్చడానికి వెళ్ళానమ్మా, కానీ చనిపోయేటప్పుడు వీళ్ళమ్మకు మాట ఇచ్చాను, దీన్ని డాక్టర్ని చేస్తానని. డాక్టర్ అంటే మాటలామ్మా?
నిజమే అన్నయ్య, కానీ ఏదైనా పెద్ద కేసులో ఇరుక్కున్నావు అనుకో, స్వాతి భవిష్యత్ ఏంటి?
నువ్వు ఉన్నావు కదమ్మా, తోడబుట్టిందని కాకపోయినా దేవుడిచ్చిన చెల్లెలా చూసుకుంటున్నావు.
ఆ మాత్రం చూసుకోకపోతే ఇరుగు పొరుగు అన్న దానికి అర్థమే ఉంటుందన్నయ్య. ఉండండి, కాఫీ తెస్తాను.
అలాగేనమ్మా. ఏంటమ్మా, ఏమైందమ్మా? చెల్లెమ్మా
ఊరుకో బాబు, భగవంతుడు ఇద్దరు పిల్లల్ని ఒకేసారి అనాథలు చేశాడు.
ఈ నెత్తినేంట్రా ఏమైంది?
మరే ఆ కిషోర్ గారు నన్ను కొట్టాడు. బ్యాట్ పెట్టి తల మీద ఒక్కటి కొట్టాను. సార్, ఆ అబ్బాయి చచ్చిపోయాడండి.
ఎంత పని చేసావురా, ఎంత పని చేసావు? ఒళ్ళు పోయిందని కూడా ఇష్టం వచ్చినట్టు కొడతావే.
ఎవడా నా కొడుకుని చంపింది? రండ్రా బయటికి. అన్యాయంగా నా కొడుకుని పొట్టలు పెట్టుకున్నారు కదరా.
ఏమండి, ఇప్పుడు ఎలాగండి?
వీణా దేవుడు కూడా కాపాడలేడే.
ఆ అబ్బాయి నేను చంపానని ఒప్పుకుంటాను సార్. మా స్వాతిని డాక్టర్ చదువు చదివిస్తారా?
నా బిడ్డ జైలుకెళ్తే నేను బతకలేనండి.
తప్పకుండా చదివిస్తారా?
నేను జైలు నుంచి తిరిగి వచ్చేదాకా చదివిస్తే చాలండి.
సూర్యం, నువ్వు నిజంగా దేవుడివిరా, దేవుడివిరా.
ఒక అమ్మాయిని చదివించడానికి 12 ఏళ్లు జైల్లో ఉన్నాడా? He's great.
ఒకళ్ళ గురించి తను ఇబ్బంది పడతాడే తప్ప తనెవరిని ఇబ్బంది పెట్టే మనిషి కాదమ్మా. వాడు చేసే ప్రతి పని వెనకాల ఒక మంచి కారణం ఉంటుంది.
ఏమబ్బా సూర్య, నీకు మధులత అనే అమ్మాయి పుస్తకం పంపింది.
మధులత మనకు కాదది, ఇంకెవడైనా సూర్య ఉన్నాడేమో కనుక్కోనివ్వండి.
వారిని దుంపదగ, నంబర్ 19 నీదే కదా?
అవును.
మరి నువ్వే
అయితే మనమే. ఏం పుస్తకం ఇది?
300 గ్రేట్ లైఫ్స్. ప్రపంచంలో ఉన్న 300 మంది గొప్ప జీవిత చరిత్రలు ఇందులోనే ఉంటాయి.
గొప్పల జీవితాల గురించి మనకెందుకండి, అసలు నాకు తెలుగే రాదు, ఇంగ్లీష్ కూడానా?
వారిని పాస్ కాల వచ్చినట్టు చదివించుకో, తీసుకో.
ఒక్క నిమిషం, అమ్మని అడిగి చెప్తా. అమ్మ ఒప్పుకుంది, ఇవ్వండి.
ఇందులో భలే రాసి ఉండదే, జీవితం చాలా విలువైనది, వెలిగిస్తే వెలుగుతుంది, ఆర్పేస్తే ఆరిపోతుంది. మీ జీవితం బాగుండాలని కోరుకుంటూ ఇట్లు మధులత. ఇదిగోనయ్యా. ఆ వస్తానా.
మనకు తెలియకుండా మనకు నీతులు చెప్తుంది ఎవరి పిల్ల? ఇందులో మ్యాటర్ తలకెక్కకపోయినా తల కిందకి దిండుగా పనికి వస్తుంది.
అమ్మాయి బర్త్డే ఫంక్షన్ అవ్వగానే నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఢిల్లీకి వెళ్తున్నాను.
అలాగే సార్. రాజ్యసభ సీట్ వస్తుందా సార్?
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చాను, నాకేం చేస్తుంది? మళ్ళీ నామినేషన్స్ రోజున డైరెక్ట్గా అసెంబ్లీకి వస్తాను. సతీ నువ్వు హోటల్కి వెళ్ళి ఆ అరేంజ్మెంట్ చూస్తూ ఉండు.
సార్, Okay sir.
లలిత, అమ్మాయి రెడీయా? కూతురు పుట్టినరోజు అయితే ఎవరో చచ్చినట్టు మొహం పెట్టా?
ఇన్నాళ్ళు మీకు తెలియకుండా ఒక నిజం దాచుంచాను.
ఏంటది?
అక్క పుట్టినరోజు నాడు వాళ్ళమ్మ పేరుతో చీరలు పంచాలని డ్రైవర్ రాకపోతే తనే కారు డ్రైవ్ చేసుకుంటూ యాక్సిడెంట్ చేసింది. నేనే డబ్బిచ్చి అమ్మాయి బదులు ఎవరో డ్రైవర్ని అరెస్ట్ చేయించాను.
ఇప్పుడు నా భార్య అనిపించావు.
ఈరోజు అరెస్ట్ అయిన ఆ డ్రైవరు రిలీజ్ అవుతున్నాడు. అతనికి thanks చెప్పి వస్తానని వెళ్ళింది.
ఇప్పుడు నా భార్యవి కాదనిపించావు. ఢిల్లీలో చక్రం తిప్పేవాడిని, నా కూతురు ఆఫ్టర్ ఆల్ కారు చక్రం తిప్పేవాడిని చూడటానికి జైలుకి వెళ్ళిందా? అర్జెంటుగా హోటల్ తాజ్ బంజారాకి రమ్మని ఫోన్ చేయి.
ఎవరండి మీరు? జర్నలిస్టా?
కాదండి.
జైలు నుంచి విడుదలయ్యే ఖైదీలందరికీ బొకేలు ఇస్తున్నారా? ఇలా అయితే మీ నెల జీతం బొక్కే.
నా పేరు మధులత. మీ చేతిలో ఉన్న పుస్తకం మీకు నేను పంపిందే.
మీరెవరు నాకు తెలీదు, నేనెవరు మీకు తెలీదు. పుస్తకం ఎందుకు పంపించారు?
మీరు జైలుకెళ్ళింది నా కోసమేగా?
మీకోసమా?
అవును, ఆ యాక్సిడెంట్ చేసింది నేనే. I'm sorry.
సారీయా? దేనికి? దానికి అప్పుడే డబ్బు ఇచ్చారుగా. ఓ అర్థమైంది, అప్పుడు డబ్బు తక్కువ ఇచ్చానని ఫీల్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఇవ్వడానికి వచ్చారు అంతేగా?
మీకెంత ఇచ్చినా తక్కువేనండి.
బా సరదాగానే లేండి, పని చేయకుండా పైసా ముట్టను. నచ్చింది చేయడం, నమ్మింది ఫాలో అవడం నా అలవాటు. వస్తాను.
ఏమండి ఏమండి, ఒక్క నిమిషం. ఇవాళ నా బర్త్డే.
ఓ బర్త్డేనా? Happy birthday you.
Thank you.
మీది మీకు ఇస్తున్నానని ఏమనుకోకండి, నా స్టైలే అది.
అసలు ఈ బర్త్డేకి నేను జైల్లో ఉండాల్సిన దాన్ని. మీ వల్ల హ్యాపీగా ఇప్పుడు నేను చదువుకుంటున్నాను. అందుకే ఈరోజు నా బర్త్డేని మీతో సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాను. రండి, మీకు అభ్యంతరం లేకపోతే మనం కార్లో వెళ్తూ మాట్లాడుకుందాం.
మీతోనా? నన్ను వదిలేరాదు.
అదేం కుదరదు, మీరు నాతో రావాల్సిందే. Please.
వీళ్ళందరూ మన friends.
Hi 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 hello hi
Hello
Hi sister.
ఏంట్రా సూర్యం, ఈ అమ్మాయిని చూసి ఇలా పడిపోతున్నావు? కంట్రోల్ రా సూర్యం, కంట్రోల్.
ఓరు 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 సూర్యం, నువ్వు ఇక్కడ ఉన్నావుటో? నువ్వు జైలు నుంచి వస్తున్నావు తెలిసి చాలా సంతోషించి మీ అమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి పూజ చేయించి గుళ్ళోకి వెళ్ళి సహస్రనామార్చన చేసి ప్రసాదం తీసుకొస్తున్నాను. ఇదిగో ప్రసాదం తీసుకో.
అమ్మేం చెప్పింది పంతులు గారు?
ఏముంది నాయన, నీ మంచి చెడ్డల గురించి అడిగింది. పూజ చేసినందుకు నీ దగ్గర డబ్బులు కూడా తీసుకోమంది.
మీ అమ్మంటే నీకు అంత ఇష్టమా?
చచ్చే అంత ఇష్టం.
వాడి సంగతి నీకు తెలియదమ్మా, వాళ్ళ అమ్మ కోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతాడు. సూర్యం, ఈ అమ్మాయి ఎవరు?
మన పేటలో పుట్టినరోజు జరుపుకోవడానికి వచ్చిన కోట్లో రాణి.
అయితే నా ఆశీస్సులు తప్పకుండా కావాలి. 100 వీధుల్లో విద్యా తదియా చెప్పే విద్వాన్ విరాట్ శాస్త్రి.
Happy birthday to you.
ఇలా ఇవ్వరా. అది కూడా
Thanks.
Vegetarian
Non vegetarian.
ఇప్పుడు ఏ లాభం పంతులు గారు, ఆల్రెడీ నాలుగు కంటిపోయింది కదా. వారు వెధవలారా, ఇందాకనే చెప్పి చావచ్చు కదరా, ఇప్పుడు నోరు ఫినాయిల్తో కడుక్కోవాలి.
మా పేటలో ఉన్న పేద పిల్లలతో బర్త్డే జరుపుకున్నందుకు చాలా thanks.
పర్వాలేదు. లైఫ్ అంటే యాక్సిడెంట్ అని విన్నాను, కానీ ఒక యాక్సిడెంట్ నా లైఫ్ని మార్చేస్తుందని నేను అనుకోలేదు. నాకు ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. Good night.
తానా.